Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కొండకి రావడానికి చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మనలాంటి చాలా కష్టం. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎలా చేస్తున్నారో నాకైతే తెలీదు.
రోజు కొండ మీదకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇది పోడు వ్యవసాయం చేసే ప్లేస్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పోడు అంటే ఏదో అనుకోకండి, ఇది ఒక అడవి అనమాట. చూడండి ఎలా చేస్తున్నారు పని అన్నది కూడా నేను చూపిస్తాను. ఈ ప్లేస్ మొత్తం రాపా V.R.O కి చెందిన ప్లేస్ ఫ్రెండ్స్. అతన్ని కూడా నేను మీకు పరిచయం చేస్తాను, ఒకసారి చూడండి. హాయ్.
హాయ్, నా పేరు దేవేంద్ర. నేను రాపాల మరియు సంతారిలో నేను విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను జాబ్ చేస్తూ కూడా నేను వ్యవసాయం అనేది నేను చేస్తున్నాను. ఎందుకంటే మనది జాబ్ అనేది ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే, మనకు వ్యవసాయం అనేది సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాబ్ చేస్తూ వ్యవసాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. వ్యవసాయం చేయడం వల్ల ఏంటంటే <clears throat> మనకు అదనంగా ఇన్కమ్ వస్తుంది. మనకు కావాల్సింది ఆర్గానిక్గా మనం పండించుకొని మనం తిన మనం తింటాము. మనకు మనం వ్యవసాయం చేసి మనం తింటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. సో నేనేం చేశానంటే <clears throat> నాకు నాకు ఒక రెండు ఎకరాల పోడు భూమి ఉందన్నమాట. ఈ పోడు భూమికి అప్పుడు పూర్వకాలం ఏం చేశారంటే ఇక్కడ పోడు వ్యవసాయం సోలు కానీ సామలు కానీ ఏదైనా పండించి ఈ ప్లేస్ వదిలేసి వేరే ప్లేస్ చేసేవాళ్ళు. సో నేను ఇప్పుడు ఏం చేశానంటే అలా చేయకుండా అలా చేయడం వల్ల ఏంటంటే సాయిల్ ఎరోజన్ అనేది జరుగుతుంది. అలా అలా అవ్వడం వల్ల భూమి యొక్క సారవంతం అనేది పోతుంది. సో నేను నే నాకు సంబంధించినటువంటి భూమికి ఏం చేశానంటే నేను కాఫీ, మిరియాలు ఈ రెండు కూడా వ్యవసాయం చేయాలని నేను అనుకున్నాను. అందుకనేసి నేను ఏంటంటే కాఫీ కాఫీ మనం వ్యవసాయం చేయాలంటే ముఖ్యంగా మనకు నీడ అవసరం. ఈ నీడ కోసం అనేసి నేను ఈ సిల్వర్ మొక్కల్ని పెంచుతున్నాను అనమాట. దీన్ని సిల్వర్ మొక్కలు అంటారు. ఈ ఈ మొక్క పెంచడం వల్ల ఏంటంటే ఎక్కువగా ఎక్కువ సంవత్సరాలు మనకు బతుకుతుంది, తర్వాత నీడ ఇస్తుంది. ఆ నీడతో పాటు మనం ఏంటంటే ఈ చెట్టు లావు అవి పెద్దగా అయ్యింది అనుకోండి, అప్పుడు మనం మిరియాలు అనేది ఇప్పుడు బ్లాక్ పెప్పర్ అంటాం కదా, మిరియాలు మంచి డిమాండ్ ఉందన్నమాట. భవిష్యత్తులో కూడా డిమాండ్ ఉంటుంది. సో ఈ మొక్కకి మనం నాలుగు వైపులా వేసుకొని మనం మిరియాలు అనేది ఎక్కించడం జరుగుతుంది. సో నేను అందుకే నేను ఈ సిల్వర్ మొక్కలు అనేది నేను పెంచాను. ఇది బాగా షేడ్ అనమాట. బాగా అంటే నీడ వచ్చిన తర్వాత అప్పుడు నేను కాఫీ వేస్తాను అనమాట. కాఫీ వేయడం వల్ల మనకు అదనంగా మనకు సో మనకు సంక్రాంతి పండగ కల్లా మనకు ఏంటంటే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో అంత తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇదంతా క్లీన్గా ఉండాలన్నమాట. క్లీన్గా ఉంటేనే మొక్కలు ఏపుగా పెరగడానికి ఉంటుంది. అందువల్ల నేను పెట్టుబడి అయితే చాలా ఎక్కువ అవుతుంది. అయినా సరే కానీ నేను పెట్టుబడి పెడుతున్నాను. తర్వాత అంటే నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను అన్నమాట. భవిష్యత్తులో మా పిల్లలకి కానీ నాకు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ఇంకా మన ఒక అసెట్ అనేది క్రియేట్.
ఓకే దేవేంద్ర గారు, మీకు ఈ భూమి సాగు చేయటానికి మీకు ఎంత అయితే ఖర్చు అవుతుంది?
సంవత్స ఇప్పుడు సంవత్సరానికి అంటే ఫస్ట్ సంవత్సరానికి అయితే నాకు ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అయింది. రెండో సంవత్సరం నుంచి కొంచెం పెట్టుబడి తగ్గింది. సంవత్సరానికి నాకు ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు అవుతుంది అనమాట.
ఇప్పుడు మీరు ఏ ఏ ఏ పంటలు వేస్తున్నారు, ఏటి పండిస్తున్నారు అంతా వివరంగా మాకైతే చెప్పండి.
నేను ప్రెజెంట్ అయితే నేను రాజ్మా పండిస్తున్నాను. అందరు రాజ్మా అంటారు, మేము మా ఏజెన్సీ భాషలో రొంగబోతి అంటాము, కొంతమంది ఎర్ర చిక్కుళ్ళు అంటారు. ఇదేంటంటే డ్రై ప్లేసెస్లో బాగా పండుతుంది అనమాట. ఎక్కడైతే వాటర్ అయితే వర్షం పడిన వెంటనే అవి డ్రై అయిపోతుందో అప్పుడు డ్రై ప్లేసెస్లో పండుతాయి అన్నమాట ఈ పంట. చూడండి కందులు, ఇది రాజ్మా, ఇది మనకు గవర్నమెంట్ సప్లై చేసిందనమాట. ఇవి చాలా తొందరగా మొలక అనేది రావడం జరిగింది. ఇది ఏంటంటే మనము మనం నీట్గా ఇలా విత్తేసిన తర్వాత ఇలా మనం విత్తుకోవాలి. విత్తుకున్న తర్వాత మనం వాటిని తువ్వాలన్నమాట. తువ్విన తర్వాత మొలక వస్తుంది. ఇదేంటంటే మనకు సింపుల్గా మనకు ఒక గింజ నుంచి ఇంచుమించుగా ఒక పది పదకొండు పదిహేను ఇరవై కాయల వరకు వస్తాయి అన్నమాట. సో మనకు ఈ ఇది పండించడం వల్ల మన సంక్రాంతి టైంకి మనకి ఇన్కమ్ అనేది ఉంటుంది. సో అందుకనేసి నేను పండిస్తున్నాను. తినడానికి కూడా బాగుంటుంది. పప్పు చేసుకొని తినొచ్చు. అదేవిధంగా మనము చక్కగా స్నాక్స్ కింద కూడా తినొచ్చు. చాలామంది ఇది స్నాక్స్ కింద యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి ఈ మొక్కలు చూడండి, ఇలా చూపించు, కట్ చేసి చెప్తాను. ఇవి రాజ్మా కందులు కదా, వీటినే నేను విత్తడం జరిగింది. ఇక్కడ ఈ మొక్కలు ఇవి చూడండి, ఇవి మొక్కలు కొంచెం దగ్గరగా అయిపోయింది, ఎందుకంటే మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి. సో అటు చూడండి, అవి అలా పడాలన్నమాట. అలా దూర దూరంగా మొక్క అనేది మనకు ఉంటే మనకు కాపు అనేది చాలా ఎక్కువ దిగుబడి వస్తుంది అనమాట. సో ఇది చూడండి, ఇదంతా నేను ఒక వారం క్రితం నేను వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా మిగిలిన ప్లేసెస్ అంతా కూడా నేను మళ్ళీ నేను తువ్వించడం జరుగుతుంది. మా భాషలో ఏంటంటే తువ్వడం అంటారనమాట. ఈ కొండ ప్రాంతాల్లో కానీ దేన్నైనా సరే మా ఏరియాలో మేము వ్యవసాయం చేసి తువ్వడం అంటే దున్నడం అవ్వదు కాబట్టి ఓలో పార పట్టుకు మేము తువ్వుతాము. సో నేను మా ఫ్రెండ్స్ మా ఊరు వాళ్ళే మా ఊరు వాళ్ళకి నేను కూలి ఇచ్చుకొని నేను తువ్విస్తున్నాను. రోజుకి ఒక రోజుకి అలా చూస్తే ఒక రోజు ఒక వ్యక్తికి అర ఆరు వందల వరకు ఖర్చు అవుతుంది అనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళు సాటిస్ఫై అయితేనే మనకు నెక్స్ట్ రోజు కూడా మనకు పనికి వస్తారు. అందుకని వాళ్ళు కోరింది కోరినట్టుగా ఇచ్చుకొని మనం పని చేయించుకోవాలన్నమాట. చూపిస్తాను మా మా ఫ్రెండ్స్కి, మా విలేజ్ వాళ్ళందరికీ.
ఈ ఈరోజు మాకు పనికొచ్చినటువంటి మా మా ఊరు వాళ్ళు అనమాట వీళ్ళంతా. ఇది మా తమ్ముడు, ముద్దుగా నేను I love you అని పిలుస్తూ ఉంటాను.
వెరైటీగా ఉందండి పేరు.
ఎందుకంటే ఇతను ఏ అమ్మాయి కంటే ఆ అమ్మాయి చూసిన తర్వాత I love you I love you అంటుంటారు అనమాట.
అందుకే టీ తాగిపోతాను.
అందుకే నేను ముద్దుగా I love you అంటాను. చాలా ఫన్నీగా ఉంటారు, ఎవరు తిట్టినా సరే కానీ అసలు పట్టించుకోరు అనమాట. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో నాకు ఇదంతా చాలా ఇష్టము. అలానే అందరూ ఇష్టం లేదని కాదు, మా ఊరు వాళ్ళందరూ ఇష్టం. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము కలిసి పెరిగాం కాబట్టి.
అందుకే గ్లాస్ తాగారు.
చూపిస్తాను మీకు అడ్డకాయలు చూపిస్తాను, మీకు అడ్డకాయలు చూపిస్తాను. తర్వాత ఏంటంటే నా సేల్లో అరటి వేస్తున్నాను, మామిడి వేస్తున్నాను, నాంది వాళ్ళు ఇచ్చినటువంటి ఉసిరి వేస్తున్నాను, అన్నీ కూడా హైబ్రిడ్ వేస్తున్నాను. ఈ సంవత్సరం మాకు మొక్కలు ఇచ్చారు, అవన్నీ చూపిస్తాను.
అడ్డగాలి బన్నీ నేర్చుకుంటుంది కదా నానాజీ నాకే బాలకి కూడా లేదు చూసిందా.
ఈ ఒక్క ప్లేస్లోనే, ఈ ఒక్క అడవి ప్రాంతంలోనే ఎన్నో రకాల మొక్కలను అయితే నాటాడు దేవేంద్ర. ఆ మొక్కల్ని కూడా చూసేయండి ఒకసారి.
నా నాంది వాళ్ళు నాకు నాంది వాళ్ళు నాంది అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మన మన ఏజెన్సీ ఏరియాలో ప్రతి ఒక్కరికి కూడా ఇన్కమ్ అనేది జనరేట్ చేసే విధంగా నాంది వాళ్ళు ఒక సంస్థ పనిచేస్తుంది. కాఫీ, మిరియాలు, తర్వాత అల్లము, కా ఏజెన్సీలో ఏది కావాలంటే వాళ్ళు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మొక్కలు కూడా ఇస్తున్నారు అనమాట. అన్నీ హైబ్రిడే. ఇవన్నీ కూడా కడియం నుంచి తెప్పిస్తూ ఉంటారు. నాకు ఇంచుమించుగా ఒక పదిహేను రకాల మొక్కలు ఇచ్చారు. చూడండి, ఇది హైబ్రిడ్ ఉసిరి అనమాట. ఇది ఉసిరి మొక్క. తర్వాత ఇది చూడండి, ఈ మొక్క ఈ మొక్క కూడా చూడండి, నీడ కోసం నాంది వాళ్ళు ఇచ్చిన మొక్క ఇది. ఇది నా ఇది నాంది నాంది వాళ్ళు ఇచ్చినటువంటి మొక్కలు ఇది. మీకు అడ్ ఇప్పుడు అడ్డ అడ్డది చూపిస్తాను రండి. చూడండి, మనం మన ఏజెన్సీలో అంటే మన ఇళ్లలో తుడుచుకున్న చీపురు, ఇది చీపురు దుబ్బ అనమాట. ఇది సంక్రాంతి ఆ టైంలో మనకు చీపురు పూస్తుంది పువ్వు. ఆ పువ్వును కట్ చేసి చక్కగా మనకు ఇంటికి తుడుచుకునే కొండ చీపురు అంటారు కదా, ఇది అనమాట. చూడండి, ఇక్కడ నుంచే చీపురు పువ్వు వస్తుంది. ఈ చివారు నుంచి పువ్వు వచ్చిన తర్వాత అది కట్ చేసి చక్కగా ఆరబెట్టి మనం చీపురు కడతాం. ఇది లాస్ట్ ఇయర్ చూడండి, ఇది ఇరవలేదు, ఇదే చీపురు పువ్వు అనమాట. ఈ పోయిన సంవత్సరం ఉంది చూడండి. మా అదేవిధంగా ఇది స్వీట్ ఆరెంజ్ మొక్క అనమాట, నాంది వాళ్ళు ఇచ్చింది. చాలా ఈ సంవత్సరమే నాటాను, ఇంచుమించు ఒక టూ మంత్స్ అవుతుంది. చాలా బాగుందనమాట. ఇది చూడండి అడ్డకాయలు. మనం కొండ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి చూడండి, పాము గుడిలో తెలీదు, పిట్టగుడిలో తెలీదు. ఇవి చూడండి, ఇవి పాము పాము గుడ్లు అన్న కాయ అవి ఉండొచ్చు, లేదంటే తొండ ఉంటుంది కదా, తొండ గుడ్లు అన్న ఇవి ఉంటుంది. సో మనకెందుకు ఇది వదిలేద్దాం. కొండలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇదిగోండి ఈ మొక్క ఎర్రమద్ది, ఈ మొక్క ఎర్రమద్ది. ఇది మనకు కలపకి ఎక్కువగా వాడతాం అనమాట. మనకు ఎలా ఉంటుందంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ మంచం తయారు చేసినప్పుడు చాలా అందంగా కూడా ఉంటుంది అనమాట. కలప కోసం వాడుతున్నాము. మీకు అడ్డకాయలు చూపిస్తున్నాను కదా, చూడండి చూడండి ఇవి అడ్డకాయలు. అక్కడే ఉంది. మా చేనులో అన్ని రకాలు ఉన్నాయి. ఇది సంక్రాంతి పండగకల్లా రెడీ అయిపోద్ది. సంక్రాంతి పండగకి రెడీ అయిపోతాయి. సంక్రాంతి పండగకి రెడీ అయిపోతాయి ఇవన్నీ నా అడ్డకాయలు. సో మనం <clears throat> మేమేం చేస్తామంటే ఆదివాసులు కాబట్టి ఈ అడ్డకాయలతో అడ్డకాయలు దోశ అంటాము. రెండో రోజు చేస్తాం అనమాట. భోగి అయిన నెక్స్ట్ రోజున మేము అడ్డకాయ దోశ చేసుకుంటాము. అది చేసిన తర్వాత మేము పొంగలు, అందరూ పొంగల్ అంటారు, మేము పులగం అంటాము. ఆ పులగం చేసి తింటామన్నమాట. చూడండి, నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నా నా చేనులో అన్నీ ఉన్నాయి. నా చేనులో అరటి ఉంది, జామ ఉంది, నిమ్మ ఉంది, స్వీట్ ఆరెంజ్ ఉంది. తర్వాత నేను కా అంటే తినడానికి కావాల్సినటువంటి అన్ని మొక్కలు కూడా నేను నా చేనులో వేసుకున్నాను. సో నాకు ఈ ఎందుకంటే నెక్స్ట్ దీంతో పాటు మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అదేవిధంగా మనం మొక్కలు పెంచినట్టు కూడా ఉంటుంది. సో మనం వ్యవసాయం చేయాలి, అదేవిధంగా జాబ్ కూడా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అందరికీ ఏమేమి చెప్తున్నానంటే మనం వారసత్వంగా వచ్చేటువంటి ఏదైతే వ్యవసాయం మనం తల్లిదండ్రులు చేశారో ఆ వ్యవసాయం చేసే మనకు చదివించారు, అన్నీ చేశారు. ఇప్పుడు జాబ్ వచ్చిందని మనం పక్కన పెట్టేస్తే భూమి అంతా కూడా పాడైపోద్ది. అందుకే నేనేం చెప్తున్నా అంటే జాబ్ చేయండి, అదేవిధంగా వ్యవసాయం కూడా చేయండి. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుందని నేను ఈ వీడియో తరపున అందరికీ నేను తెలియ తెలియపరుస్తున్నాను. Okay, thank you.
ఒక గవర్నమెంట్ అయ్యుండి కూడా వ్యవసాయం అయితే ఆపకుండా చేస్తున్నాడు దేవేంద్ర. ఈ అబ్బాయిని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కాలంలో జాబ్ చేసేవాళ్ళు ఆ జాబ్ చేసుకొని బతకచ్చులే అని ఉంటారు, కానీ ఈ దేవేంద్ర అలా కాదు. ఒకవైపు జాబ్ చేసుకుంటూ కూడా వ్యవసాయం అయితే చాలా బాగా చేస్తున్నాడు. ఎంతలా అంటే నిజంగా ఈ ప్లేస్ ఎంత పెద్దదిగా ఉందంటే అది మేము నడుచుకొని రావటానికే మాకు చాలా ఇబ్బందిగా అయితే అనిపించింది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎంత శ్రమపడి పంట అయితే పండిస్తున్నాడు. వ్యవసాయం చాలా బాగా చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ దేవేంద్రాన్ని చూసి అయితే మనము నేర్చుకోవాలి. ఎంత V.R.O అయ్యుండి కూడా గర్వపడకుండా వ్యవసాయం పని అయితే చేస్తున్నాడు.
ఒక V.R.O తో ఇలా మాట్లాడుతుంది ఏంటని అనుకోకండి, మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్మే, అందుకే ఇంత క్లోజ్గా అయితే మాట్లాడుతున్నాను.
ఇతను అలా కాకుండా తన ఊర్లోనే జాబ్ చేసుకుంటూ ఒకవైపు కుటుంబాన్ని చూసుకుంటూ వ్యవసాయం చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. ఈ అబ్బాయిని చూసి మనము ఇలా హ్యాపీగా బ్రతకడానికైతే ట్రై చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.